కానీ ఒక పక్క కుటుంబాన్ని లాక్కొచ్చుకుంటూ మరో పక్క దేవుని సంఘాన్ని కట్టి దేవుని పరిచర్య చేసి దేవుని కోసం అంకితమై ఇటు అప్పచెప్పినటువంటి కుటుంబానికి అటు ఆత్మీయ కుటుంబానికి రెంటికి న్యాయం చేయడానికి కర్పూరంలా కరిగిపోయిన భక్తులు ఎందరో. ఆ సేవైనా ఈ సేవైనా, ఆ విధంగానైనా ఈ విధంగానైనా దర్శనం ఉండొద్దండి. ఉండాలా లేదా దర్శనం? నలుగురిని గందని చెప్పంటే డబ్బుల కోసం కొట్టుకు సచ్చారు. ఒక్కళ్ళని కూడా కనను ఇక్కడ నుంచి క్యూ రోడ్డు మీదకి చూడండి. ఏడ్చిన వాళ్ళే కానీ అడవని వాళ్ళు లేరు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా. జనం చూడండి, పిల్లలు కన్నోడుకున్నారండి? పిల్లల్ని కన్నోళ్ళకు ఉన్నారా? అదిగో ఆత్మల్ని కన్నోడికి, ఆత్మల్ని కన్నోడు చూడండి. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. అదిగో బాక్సు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు
చిపోవునే
ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. Praise the Lord. ఏమైంది ఇప్పుడు బిడ్డలారా? ఏమర్థమైంది మీకు?